తిరగడ సర్పంచ్, ఎక్స్ సర్పంచ్ని, మా మిస్సెస్ ప్రజెంట్ ఇప్పుడు సర్పంచ్ కాలు వెంకట గౌరలక్ష్మి. ఈ గౌరవ ఈ ప్రభుత్వం వారు వచ్చిన తర్వాత మా గ్రామంలో సుమారు కోటి యాభై లక్షల నిధులతో అనేక బిల్డింగ్లు, కల్వర్టు, రోడ్స్, డ్రైనేజ్ మేము చేసుకున్నాము. అయితే గ్రామ సచివాలయము ఇరవై ఐదు లక్షల అరవై వేలతో గ్రామ సచివాలయం, వెల్ల ఇరవై మూడు లక్షల ఎనభై వేలతో విలేజ్ హెల్త్ క్లినిక్ సెంటరు, ఇరవై మూడు ఇరవై పాయింట్ ఇరవై రెండు పాయింట్ ఎనభై లక్ష ఇరవై పాయింట్ పద్నాలుగు లక్ష ఇరవై రెండు పాయింట్ పద్నాలుగు లక్షలతో రైతు భరోసా కేంద్రం, ఇరవై ఆరు లక్షల యాభై వేలతోటి పశువుల ఆసుపత్రి, మరియు ఎస్సీ కాలనీ ఎస్సీ కమ్యూనిటీ పరపై మండల పరిషత్ గ్రాంట్ నుంచి ఎనిమిది లక్షల యాభై వేలు. చిరకాలం ఎప్పుడో వాళ్ళ కమ్యూనిటీ స్టేజ్ అంబేద్కర్ భవన్ కావాలనుకుంటే మధ్యలో ఒక సర్పంచ్, తెలుగుదేశం సర్పంచ్ వచ్చినా చేయలేని పరిస్థితిలో ఈరోజు మేము మండల పరిస్థితి వచ్చి ఎంపీపీ ద్వారా మా మండలానికి ఎస్సీ గ్రాంట్ ఏదున్నా మా ఊర్లో పెట్టి ఆ పని పూర్తి చేయించవలసిందని ఎంపీపీని మేము అడిగాము. ఎన్ని ఎంపీపీ వరుసని మూడు మీటింగులకి మీటింగ్కి రెండు లక్షల యాభై వేలు రెండు లక్షల యాభై వేలు చెప్పి ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు మంజూరు చేశారు. ఇమీడియట్గా దాన్ని నేను కట్టి ఇమీడియట్గా కన్స్ట్రక్ట్ చేసి, అది నేనే కన్స్ట్రక్ట్ చేసి నా పేరుని వర్క్ తీసుకుని నేను పూర్తి చేసి వేళ ఎమ్మెల్యే గారిని అభిమానంతో ఎంపీ గారిని నేను గౌరవంగా ఫస్ట్ ఆయన రుణపడి ఉండాలని ఎస్సీ స్టేజ్ కమ్యూనిటీ ఫస్ట్ గ్రామంలో కోటి రూపాయలు వర్కులు ఉన్నా సరే ఫస్ట్ ఎనిమిది లక్షల యాభై వేలతో కట్టిన కమ్యూనిటీ స్టేజ్ని ఫస్ట్ ప్రథమంగా ఎమ్మెల్యే ఎమ్మెల్యే స్థానిక శాసనసభ చేత ప్రారంభించడం జరిగింది. ఇంకా అభివృద్ధి అంటే ఏంటో మరి ఇంక నాకు తెలియదు. అయితే చాలా గ్రామాలు అన్నీ ఉన్నాయి, కాకపోతే కార్యకర్తలు ముందుకొచ్చి అన్ని వర్కులు చేసుకుంటే అభివృద్ధి ఇంకా ఉంది. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క వర్క్ చేయడం వల్ల కొంత లేట్ అయ్యి కొన్ని బిల్డింగ్లు తయారవ్వకపోవడం, అటువంటి కారణంలో అక్కడక్కడ అభివృద్ధి కనపడకపోవడం జరుగుతుంది. కాకపోతే రోడ్స్, బిల్డింగ్స్ అన్నది పంచాయతీ మేము సర్పంచ్ కాబట్టి నాకు కొంత ఈ పద్ధతి తోడ్పడడం వల్ల డ్రైనేజీలు, క్లీనింగ్లు అది నేను చేసుకోగలుగుతున్నాను.
ఎల్లు అలాగా.